ఇక్కడికి అంటే కిడ్నీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పలాసకి విజిట్ చేయడం జరిగింది. నాకు కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్గా జాయిన్ అయిన తర్వాత ఇది కొత్తగా ఇది చూడాలి, డీటెయిల్గా చూడాలి, రివ్యూ చేయాలి కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు రావడం ఇక్కడ ముఖ్య కారణం అంటే మనకి కొలంబియా యూనివర్సిటీ USA నుంచి ఒక స్పెషలిస్ట్ టీమ్ ఈ కిడ్నీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. అదే CKDU అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అన్నోన్.
అలాగ అలాగ.
ఇది మనకి పలాస కాదు, ఉద్దానం ఏరియాలో చాలా ప్రివలెంట్గా ఉంది. దీని వెనక ఏం కారణాలు ఉన్నాయి, ఏం ఇష్యూస్ ఉంటాయి, ఏ ఏజ్ గ్రూప్లో మ్యాక్సిమం ఎఫెక్ట్ అవుతాయి, ఇది కాకుండా మన ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం ఈ అన్ని ఈ రోగాలు కానీ ఈ ఇష్యూస్ కానీ తగ్గించవచ్చు. దీంట్లో ఇది ఒక భాగం, బేసికల్గా ఇది ఒక భాగం.
కొంచెం కిందకు దించు కొంచెం.
ఇది కాకుండా జార్జ్ ఇన్స్టిట్యూట్ తరపున ముందుగా నుంచినే వాళ్ళు శాంపిల్స్ తీసుకొని, పబ్లిక్ నుంచి శాంపిల్స్ తీసుకొని ఇక్కడ వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. సో ఈ రీసెర్చ్లో భాగంగా USA నుంచి ఇక్కడ టీం రావడం, ఇది కాకుండా మేడం గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఇన్స్టిట్యూట్కి ఇంకా సౌకర్యం కల్పడానికి ఇక్కడ ఒక కంపౌండ్ వాల్ కానీ, ఎక్స్రే మషిన్ కొంచెం ఇష్యూ ఉంది, ఇలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దీనికి కూడా నాకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇంకా ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, అదే మన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంట్లో ఒక 6 MLD minimum water మనకి ఈ పలాస మున్సిపాలిటీకి, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి కావాలి, అది ఒక రిక్వైర్మెంట్ పెట్టడం జరిగింది. అదే ఉద్దానం స్కీమ్ నుంచి మనం ఇవ్వచ్చా లేదా అది కూడా దీంట్లో ఒక మీటింగ్ పెట్టుకొని RWS department, MUD department ఒక మీటింగ్ పెట్టుకొని ఒక డిసిజన్ తీసుకుంటాం. ఆ డిసిజన్ బట్టి గవర్నమెంట్లో కూడా మాట్లాడదాం. ఇది కాకుండా ఇక్కడ పోలీస్ పికెటింగ్ కానీ, ఇది కాకుండా మనకి పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ ఎలా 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 మనం కల్పించాలి ఈ కిడ్నీ డిసీజ్ గురించి, దీని గురించి ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది.
ఓకేనా?
మన US నుంచి వచ్చిన టీం వాళ్ళు ఇక్కడికి మన దగ్గర ఉన్న పర్సన్స్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు.
గడ్డం కింద.
వాళ్ళు మరీ ముఖ్యంగా ఎన్వైర్న్మెంట్ అంటే సాయిల్ ఎలా ఉంది, ఇది కాకుండా వాటర్ ఎలా ఉంది, ఏ వాటర్ తాగుతున్నారు, ఏ వాటర్ వాడుతున్నారు, దీని మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తారు.
ఓకేనా?
సో అదే వాళ్ళు ఎలా చేస్తున్నారు అదే చూడడానికి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది.
నీ గడ్డం పడమా సార్ గడ్డం కింద.
వాళ్ళు ఈ రీసెర్చ్ ప్రాసెస్లో కంప్లీట్ చేయడానికి ఇంకా ఒక 1 year పడుతుంది. సో 1 year తర్వాత వాళ్ళ నుంచి కూడా ఒక రీసెర్చ్ డాక్యుమెంట్, ఇది కాకుండా యాక్షనబుల్ పాయింట్స్ ఏం చేస్తే మనకి ఈ సిచ్యువేషన్ కంట్రోల్లో తీసుకురావచ్చు, అదే మనకి తెలిసిపోతుంది.
సరే.
బట్ కానీ నెక్స్ట్ ఇమీడియట్ సొల్యూషన్ కింద మేడం గారు చెప్పిందంటే దీంట్లో వాటర్ ఫెసిలిటీ చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి దీని మీద ఖచ్చితంగా మన ఒక డీటెయిల్ యాక్షన్ ప్లాన్ మనం ప్రిపేర్ చేసుకుని గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ మనం పంపిస్తాం.
ఇది కాకుండా మన ఈ ఏరియాలో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అది కూడా కొన్ని మనం డిస్కస్ చేసాం. శానిటేషన్ ఇష్యూస్ అవ్వచ్చు, లైఫ్ స్టైల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఈ పెస్టిసైడ్స్ కూడా చాలామంది వాడుతున్నారు. ఇది కాకుండా మన పలాసకి ఒక centre of excellence cashew nut కోసం కూడా ఒక శాంక్షన్ చేయడం జరిగింది.
కొంచెం ఎత్తు, కొంచెం ఎత్తు.
దీనికి కూడా ల్యాండ్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. సో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఈరోజు డీటెయిల్గా మాట్లాడుకొని నెక్స్ట్ ఒక 2-3 వీక్స్ లోపల ఉన్న వరకు, మన దగ్గర ఉన్న వరకు అది కూడా మనం ఒక డిసిజన్ తీసుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ దగ్గర మనం పంపిస్తాం. సో ఒక good experience, learning experience in fact నా కోసం ఇది. సో ఏదైనా మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం ఈ కిడ్నీ రీసెర్చ్ ఇక్కడ ఉండడం అది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా మనం పబ్లిక్కి మనం సేవ చేయవచ్చు. Thank you. చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. అంటే యూఎస్ నుంచి వచ్చిన టీం ఇన్ఫ్యాక్ట్ ఈ రోజునే వాళ్ళు టోటల్ ఒక 60 శాంపిల్స్ తీసుకుంటారు, అదే చెప్పారు నాకు. 60 శాంపిల్స్ తీసుకొని ఆ శాంపిలింగ్ ప్రొసీజర్ కూడా చాలా చాలా పెద్ద ప్రొసీజర్, మరి ఊరికే జస్ట్ వెళ్ళి శాంపిల్స్ తీసుకోవడం కాదు. సో కాబట్టి 1 ఇయర్ పడుతుంది చెప్పారు. ఇది ఇండియాలో కాకుండా ఇండియాతో పాటు మిగతా దేశాలు కూడా ఈ CKDU problem ఉంది. సో సెంట్రల్ అమెరికాలో ఉంది, మనకి సౌత్ అమెరికాలో ఉంది, అలా వాళ్ళు చెప్పడం జరిగింది. సో కాబట్టి అక్కడ కూడా రీసెర్చ్ చేస్తారు, ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా రీసెర్చ్ చేస్తారు. అందరినీ కలిపి ఒక 1 ఇయర్ తర్వాత మనకి ఒక రిపోర్ట్ ఇస్తారు.
జగతి పైకెత్తున్నా.
యునైటెడ్ స్టేట్స్ నుంచి వచ్చిన టీం సార్నే కలవడానికి ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నాం. But it's very great of him. ఆయన నేను అక్కడికే వచ్చి అక్కడ చూసి నేను అర్థం చేసుకోవడం నాకు బాగుంటుందని ఆయనే ఇక్కడ దాకా వచ్చారు.
కిందకి దించు.
చాలా డీటెయిల్గా ఈ హ్యాడ్ ఆయన కావాల్సిన డౌట్లు కూడా క్లియర్ చేసుకున్నారు. అయితే వీటన్నిటికీ మెయిన్ ప్రాబ్లం ఏదైనా మనం ఒక ప్యూరిఫైడ్ వాటర్ ముందు జనాలకి ఇవ్వగలిగితే అట్లీస్ట్ 50% మనకి రిస్క్ తగ్గుతుంది అని ఒక ఐడియాతో అది సార్ ముందు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మున్సిపాలిటీలో కూడా, ఎందుకంటే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ఇవన్నీ ఓన్లీ మండలాలకే కనెక్ట్ అయి ఉన్నాయి. మున్సిపాలిటీకి ఆఫ్ షోర్ అయినంత వరకు వాటర్ ప్రాబ్లం కంటిన్యూ అవడం అంటే అది సరికాదు. ఆఫ్ షోర్ అనేది ఒక 2-3 ఇయర్స్ పడుతుంది అన్నప్పుడు సార్ దృష్టిలో పెట్టడం జరిగింది. మినిమం ఇప్పుడు 10 MLD అయినా 8 MLD అయినా కనీసం 6 MLD water మున్సిపాలిటీకి ఇవ్వగలిగితే ప్రాబ్లం ఉండదని హీస్ టేకెన్ యాక్షన్. మిగతా RWS work వాళ్ళందరితో ఆఫీసర్స్తో మాట్లాడారు. తొందరలో జిల్లా మంత్రి గారితో కలిసి కలెక్టర్ గారు కూడా ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టి పంచాయతీ రాజ్ కింద వస్తుంది. గత అసెంబ్లీలోని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఉద్దానం మీద ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
హలో, కనిపి.
సో త్వరలో ఇక్కడ కలెక్టర్ గారు, జిల్లా మంత్రి గారు, అక్కడ పిఆర్ మినిస్టర్ గారి చొరవతో ముఖ్యంగా ఈ 7 మండలాలు, ఇటు పలాస అటు ఇచ్చాపురంలోని 7 మండలాల్లోని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ తొందరగా ఇవ్వగలిగితే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నది ముందు ఒక ఫస్ట్ స్టెప్ వేసినట్టు అవుతుందని వాళ్ళకి వివరించడం జరిగింది. ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. తొందరలో దీనికి మనకి వాటర్ ప్రాబ్లం వరకు ఒక సొల్యూషన్ చూపిస్తారని నమ్ముతున్నాను.